హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర రీసెంట్ గా రిలీజ్ అయిన మత్తు వదలరా 2 మూవీ ఈ వీకెండ్ లో డీసెంట్ అంచనాల నడుమ రిలీజ్ అయి ఎక్సలెంట్ కలెక్షన్ తో అన్ని చోట్ల మాస్ రచ్చ చేస్తుంది. మత్తు వదలరా 2 సినిమా ఓవర్ మాస్ కలెక్షన్స్ తో ఈ వీకెండ్ ని కంప్లీట్ చేసుకుంది. వీకెండ్ లో ఎక్సలెంట్ కలెక్షన్ సొంతం చేసుకుని ఇప్పుడు బ్రేక్ ఈవెన్ మార్కు వైపు అడుగులు పెడుతుంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మూడో రోజు అంచనాలన్నీ మించిపోయి ఎక్సలెంట్ కలెక్షన్స్ తో తెలుగు రాష్ట్రాల్లో ఎక్సలెంట్ కలెక్షన్ చూపిస్తూ రెండో రోజు కన్నా మూడో రోజు బెటర్ కలెక్షన్ సాధించింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ ఏకంగా 1.89 కోట్ల దాకా షేర్ ని అందుకోగా, ఇక ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా ఏకంగా 2.68 కోట్ల రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకుంది. అలాగే 5.38 కోట్ల దాకా గ్రాస్ ను కూడా సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి ఏరియా వారీగా గమనిస్తే, నైజాంలో 2.31 కోట్ల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో 2.32 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 4.63 కోట్ల దాకా షేర్ ని, అలాగే 8.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 62 లక్షల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 2.45 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 7.72 కోట్ల దాకా షేర్ ని, అలాగే 15.25 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా 8.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా, మొదట 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ క్లీన్ హిట్ కోసం మరో 80 లక్షల రేంజ్ లో షేర్ ని అందుకోవాల్సిన అవసరం ఉంది. వర్కింగ్ డేలో ఈ సినిమా ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపించి వర్క్ ఎంత తొందరగా క్లీన్ హిట్ గా నిలుస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.